అలాగే మన జిల్లా అధ్యక్షులు వారు పరశురామరాజు గారు, ఉపాధ్యక్షులు.
విజయనగరంలో జరిగిన ప్రెస్ మీట్ లో జిల్లా పరిషత్ చైర్మన్, పార్టీ అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు చిన్న శ్రీను కూటమి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. కల్తీ నెయ్యి అంశంపై దుష్ప్రచారం చేస్తూ శ్రీవారి భక్తుల మనోభావాలతో రాజకీయం చేస్తున్నారని మండిపడ్డారు. నెయ్యిలో జంతు అవశేషాలు లేవని సిబిఐ సిట్, అలాగే ఎన్డీఆర్ఐ, ఎన్డీడీబీ నివేదికలు స్పష్టం చేశాయని పేర్కొంటూ ఇక ప్రశ్నించే వారిపై దాడులు చేయడాన్ని ఆయన ఖండించారు. ఈ అంశంపై కూటమి నేతలు ప్రజలకు శ్రీవారికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
ప్రపంచంలోనే ఆ కలియుగ వెంకటేశ్వర స్వామికి ఉన్న లేదు ఆయన భక్తులకున్న, ఆయన పట్ల భక్తులకున్న మనోభావాల్ని దృష్టిలో పెట్టుకొని వారు ఏ ఆధారాలు లేకుండా ఒక సంవత్సరంన్నర క్రితము ఒక ఆరోపణ చేశారు. ఆ ఆరోపణ కూడా ఏదో మామూలు ఆరోపణ కాదు. కోట్లాది మంది భక్తుల తాలూకా మనోభావాల్ని, ఈ రాష్ట్ర ప్రజల తాలూకా మనోభావాల్ని దృష్టిలో పెట్టుకొని వారు వారి మనోభావాలు దెబ్బతీసే విధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రసాదంగా ఇచ్చే లడ్డూలో ఒక జంతు కొవ్వులు కలిసాయని, లేదు పంది కొవ్వు ఆయిల్ కలిసిందని వారు ఆరోపణలు చేశారు. ఇంతమంది అధికారుల్ని విచారణ జరిపారు. మీరు ఈ రాష్ట్రంలో ఉన్న పోలీసు వ్యవస్థలో ఉన్న అధికారుల్ని మీరు ఎవరైతే రిప్రజెంట్ చేశారో, మీరు ఎవరైతే ఒక ఇద్దరు అధికారులు ఇవ్వండి అని చెప్పి సిబిఐని కోరితే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మీరు ఒక ఇద్దరు అధికారులు ఇచ్చారు. వీళ్ళందరూ కలిపి పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఒక సంవత్సర కాలంగా విచారణ చేసి వాళ్ళు ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఈ దేశంలోనే కాదు, ఈ ప్రపంచంలోనే ఆ కలియుగ వెంకటేశ్వర స్వామికి ఉన్న లేదు ఆయన భక్తులకున్న, ఆయన పట్ల భక్తులకున్న.
ఇవి బులెటిన్ Updates. Keep watching A1TV Telugu.